దుగ్గిరాలలో నూతనంగా నిర్మాణం చేపడుతున్న ఎస్ సి బాలికల వసతి గృహ పనులు ప్రారంభించారు. సుమారు మూడు పాయింట్ ఐదు కోట్ల వ్యయంతో ఈ పనులకు అధునాతనంగా నిర్మాణం చేపట్టేందుకు శ్రీకారం చుట్టనున్నారు. పనులు ప్రారంభం కాగా మంగళవారం తెదేపా రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు పనులను పరిశీలించి పలు సూచనలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. మన మంత్రివర్యులు మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి నారా లోకేష్ గారి సారథ్యంలో ఆయన దుగ్గిరాల ఎస్టీ ఎస్సీ హాస్టల్కి సంబంధించి ఈ హాస్టల్ని సందర్శించి లోకేష్ గారి బృందం ఇది శిథిలావస్థలో ఉంది, దీన్ని పనే దీన్ని పడేసి కొత్తది కట్టండి అని ఆయన ఆదేశాల మేరకు దీన్ని వెంబడే పడేయటం, వెంబడే దీన్ని శాంక్షన్ చేయించడం, సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా దీన్ని శాంక్షన్ చేయించడం అనేది దుగ్గిరాల గ్రామానికి ఎంతో మంచి ఉపయోగకరమైన ఒక మంచి ఎసెట్ ని తయారు చేసి తయారు చేస్తున్నారు. ఇంత గతంలో ఆ పిల్లలు ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు. ఇక్కడ ఏది సరైన టాయిలెట్లు లేక, సరైన సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు. దాన్ని మొత్తం పూర్తిని రూపుమాపడానికి ఒక మంచి బిల్డింగ్ ని ఇక్కడ నిర్మించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా గతంలో మనం ఒకసారి శంకుస్థాపన చేసుకున్నాం. ఈ అనివార్య కార్యాల వల్ల, ఈ వాతావరణ పరిస్థితుల వల్ల, వర్షాభావం వల్ల మనం కొంచెం లేట్ అయింది. లేట్ అయినా మనం ఈరోజు అంతా మెకానిజంతో, మిషనరీతోనే మనం ఈ దీన్ని బిగిన్ చేయటం, ఇవన్నీ ఈ బోర్ వ్యవస్థ కానివ్వండి, మొత్తం ఏదైతే పైల్ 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 క్యాప్ వ్యవస్థ మొత్తం మిషనరీతో మంచి పటిష్టంగా ఏదైతే గవర్నమెంట్ ఏదైతే మన ఇంజనీర్లు సూచించారో అదే పరిమాణంలో ఏదైతే ఆ సూచనల మేరకు ఇక్కడ అంతా ఈరోజు స్టార్ట్ అవడం జరిగింది. మంచిగా ఆనందదాయకం. దీన్ని అత్యంత త్వరగా త్వరగా దీన్ని పూర్తి చేయడానికి మనం మేము దీన్ని చేయడానికి కంకణం కట్టుకున్నాం. త్వరగా ఇక్కడ నుంచి ఈ పని ఆగకుండా ఇటువంటి అడ్డంకి వచ్చే ఎదురైన సరే దీన్ని ముందుకెళ్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.